మిత్రులారా నిరుద్యోగ సోదరులారా ఆలోచన చేయండి తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు నూట డెబ్బై ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి ప్రతి సంవత్సరం ఒక లక్ష పదివేల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇంజనీరింగ్ గా పట్టా తీసుకొని బయటకు వస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రుల బాధ ఆ విద్యార్థుల యొక్క ఆలోచన చూస్తే మన వ్యవస్థ ఎంత దెబ్బతినిపోయిందో నాకు అర్థమవుతుంది కొడంగల్ నియోజకవర్గం నుంచి ఇతర ప్రాంతాల నుంచి తల్లిదండ్రులు వస్తారు సార్ మా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు నౌకరి ఇప్పియాని ఎక్కడొస్తాయని ఆ పిల్లగా నడితే వాడికి ఉద్యోగం ఎక్కడొస్తుందో వాడికి తెలియదు పోని అప్లికేషన్ రాయరా అంటే వాడికి అప్లికేషన్ రాయడానికి వస్తలేదు మరి ఎట్లనే ఇట్లా అంటే ఇక నువ్వే ఎత్తుకు సార్ ఏంటన్నా నౌకరి నువ్వే నౌకరి పెట్టి సార్ నువ్వే అప్లికేషన్ రాసుకో సార్ నువ్వు ముఖ్యమంత్రి అని వాళ్ళ తల్లిదండ్రులు అంటారు ఎవరైనా ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీ ఒక వ్యక్తిని తీసుకుంటున్నాడంటే ఒక్క రూపాయి జీతం ఇస్తే పది రూపాయలు సంపాదించుకోవాలనిక వాళ్ళు ఉద్యోగం ఇస్తారు తప్ప ముఖ్యమంత్రి చెప్పిండాను ఐటీ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పిన్నాను ఈరోజు అట్లా ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు లేవు మీకు ఏదైనా ఉంటే మీ గ్రామంలో స్కూల్ బిల్డింగ్ కావాలంటే మేము కట్టిస్తాం కానీ లేదో దేవాలయం కావాలంటే సాయం చేస్తాం కానీ అర్హత లేని వాళ్లకు చిన్న ఉద్యోగం కూడా మేము ఇవ్వము అని చెప్పి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలని స్పష్టంగా చెబుతున్నాయి అందుకే పేరుకే ఇంజనీరింగ్ పట్ట ఆ ఇంజనీరింగ్ పట్ట సాంకేతిక నైపుణ్యం లేకపోతే నాలుక గీసుకోవడానికి కూడా ఉపయోగం లేని పరిస్థితులు ఈ రోజు సమాజంలో ఉత్పన్నమైనవి అందుకే ఆలోచన చేయండి అని చెప్పి మా యువతకు చెప్తున్నా అందుకే ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఫోకస్ చేస్తున్నారు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లని స్కిల్ యూనివర్సిటీని